అల్లు అర్జున్ ఇంటి మీద దాడి చేసిన నిందితులకు బెయిల్ ఇప్పించిన లాయర్లు కోర్టు ఎలాంటి షరతులు లేని బెయిల్ మంజూరు చేసిందని తెలిపిన నిందితుల తరపు న్యాయవాది ఇన్సిడెంట్ ఇన్సిడెంట్ ఉందో ఆ పోలీస్ స్టేషన్ వారు ముద్దాయిలుగా వీళ్ళని ఓయూ స్టూడెంట్స్ అయినటువంటి విద్యార్థులని ముద్దాయిలుగా చూపిస్తూ నెంబర్ కోర్టు ముందు ఈరోజు ఉదయం వారిని హాజరుపరచడం జరిగినది అట్టి విషయమై నేను ఆ కేసులో వాదించగా జడ్జి గారు అట్టి విషయాలని కన్సిడర్ చేస్తూ వారికి ఒకరి చొప్పున రెండు సూరిటీల చొప్పున ఫర్ ఈచ్ టెన్ థౌజండ్ వితౌట్ ఎనీ కండిషన్ విత్ ఇన్ త్రీ డేస్లో కంప్లై చేయమని ఈరోజు బెయిల్ మంజూరు చేయడం జరిగినది జడ్జి గారి పదిహేడో నెంబర్ కోర్టు జడ్జి గారి ఇంటి ముందు కమలానగర్ వనస్థలీపురం హైదరాబాద్